రాజ్ లేకపోవడంతో కావ్య అయితే తన రూమ్లో కూర్చొని డిజైన్స్ అయితే గీస్తూ ఉంటుంది. కావ్య అలా డిజైన్స్ గీస్తూ గీస్తూ అలా టైం చూడకుండా అలా డిజైన్స్ గీస్తూనే ఉండిపోతుంది. ఇంతలో రాజు అయితే ఆఫీస్కి వెళ్లకుండా శ్వేత దగ్గరికి వెళ్ళి శ్వేతతో సరసాలాడుతూ శ్వేతకు నచ్చ చెప్తూ ఉంటాడు. ఇంతలో ఎవరో తెలియని వ్యక్తి అయితే వాళ్ళిద్దరూ కలిసి ఉన్న సీన్ అయితే వీడియో తీసి ఉంచుతాడు. ఇక రాజు శ్వేతతో అంత క్లోజ్గా మూవ్ అవ్వడం ఆ ఫోన్లో వీడియో రికార్డ్ చేస్తూ ఉంటాడు. ఆ రికార్డ్ చేసిన దాన్ని కావ్యకైతే పంపిస్తాడు. కావ్య డిజైన్స్ వేస్తూ ఉంటే ఏదో మెసేజ్ వచ్చింది అని చెప్పి కావ్య అయితే ఆ మొబైల్ తీసుకొని ఆ మెసేజ్ చూస్తుంది. ఏంటబ్బా ఈ వీడియో అని చెప్పి వీడియోని ఓపెన్ చేయగానే రాజు అలాగే శ్వేత కలిసి ఉన్న ఫోటో ఉంటుంది. అది చూసి కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఈయన ఈ టైంలో ఆఫీస్లో ఉండాలి కదా, ఇక్కడ ఈ అమ్మాయితో ఉన్నారేంటి, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి కావ్య అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక రాజు అయితే శ్వేతతో కలిసి మాట్లాడుతున్న మాటలన్నీ ఆ వీడియోలో ఉంటాయి. అది చూసి కావ్య అయితే చాలా షాక్ అయిపోతుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.